జై శ్రీమన్నారాయణ. మీ srivaridasudu. ఈరోజు మనం అత్యద్భుతమైన విషయం ఏంటండి అంటే కళ్యాణ వృష్టి స్తవ. అంటే శ్రీమద్ శంకరాచార్య స్వామివారు రచించినటువంటి కళ్యాణ వృష్టి స్తవం అనేది నేను ఇప్పుడు మీకు అందరికీ కూడా నెమ్మదిగా నేను చదివి వినిపిస్తాను, మీరు నెమ్మదిగా నేర్చుకోండి. సరే, ఈ యొక్క కళ్యాణ వృష్టి స్తవం వల్ల ఉపయోగాలు ఏంటండి అంటే, లక్ష్మీదేవి మీ ఇంట్లో చిరస్థాయిగా నిలిచి ఉంటుంది అనడంలో సందేహం లేదు. ఏం చెయ్యాలి దీనికి? రోజుకి ఒక్కసారి ప్రతిరోజు మీ పూజా మందిరంలో మీరు పూజ చేసుకునే విధి విధానాలు ఉంటాయి కదా, దాని ప్రకారం అది అయిపోయిన తర్వాత కూర్చుని ఒక్కసారి ఒక్కసారి పారాయణం చేసుకోండి. ఒక్క 10 రోజులు చేస్తే మీకు నోటికి వచ్చేస్తుంది. ప్రతిరోజు ఒక్కసారి మాత్రం ఆచరిస్తే లక్ష్మీదేవి చిరస్థాయిగా మీ ఇంట్లో నిలిచి ఉంటుంది అని చెప్పేసి పెద్దలు చెప్పడం జరిగింది. అంతేకాకుండా సరస్వతీదేవి అనుగ్రహం కూడా విపరీతంగా కలుగుతుంది, బుద్ధి జ్ఞానం పెరుగుతుంది, అంతేకాకుండా ఆరోగ్యం కూడా లభిస్తుంది. స్వర్గలక్ష్మి, భూలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, చూడండి, సిద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి, సరస్వతి అంటారు కదా, ఇవన్నీ నామాలు ఇక్కడి నుంచి వచ్చాయి. కాబట్టి రోజుకి ఒక్కసారి కనుక మీరు ఆచరించినట్లయితే అసలు మీరు ఆలోచించక్కర్ లేకుండా చేతిలో ఎప్పుడూ కూడా అమ్మవారు లక్ష్మీదేవి మీకు అనుగ్రహిస్తూ ఉంటుంది. అయితే వివాహం అవ్వాలి అనుకోండి, ఉదాహరణకి, అంటే వివాహం కలగాలి, లేదంటే ఏమైనా ఉద్యోగం కలగాలి అని అనుకుంటే కనుక, అంటే ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే కళ్యాణం అంటే వివాహమే. ఓకే, కళ్యాణం అనే దానికి అర్థం వివాహమే, కానీ కళ్యాణం అనేదానికి అసలైన అర్థం మంగళం, అంటే మంచి జరగడం. కాబట్టి కళ్యాణ వృష్టి స్తవ అంటే దీంట్లో మీరు 27 రోజుల పాటు దీక్షగా ప్రతిరోజు ఉదయం ఒక్కసారి, సాయంత్రం ఒక్కసారి వివాహం కావాలి అనుకునే వాళ్ళు గనక ఆడవారు మగవారు కూడా చేస్తే చాలా చాలా మంచి ఫలితం వస్తుంది. తర్వాత అప్పులు తీరడం గురించి కూడా 27 రోజులు చేస్తే దీక్షగా చాలా మంచి ఫలితం వస్తుంది, ఉద్యోగం కూడా వస్తుంది, మానసిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి, ఆరోగ్యం గురించి కూడా చేయొచ్చు. ఏదైనా కళ్యాణం జరగడమే. కళ్యాణం అంటే ఏం చెప్పాను ఇందాక? మంగళం, మంగళప్రదం. కాబట్టి దీక్షా నియమాలు ఏంటండి? ఏం లేదండి, చాలా సింపుల్. 27 రోజులు కూడా మాంసాహారం తినే అలవాటు ఉన్నవారు మాంసాహారం మానేయండి. తర్వాత బ్రహ్మచర్యం పాటించండి. అంతేకాకుండా వీలైతే కింద నేల మీద చేప వేసుకుని తలగడా పెట్టుకుని పడుకునే విధంగా ప్రయత్నించండి. మీరు ఎంత కఠినంగా చేయగలిగితే అంత మంచిది. ప్రతి శుక్రవారము ఉపవాసం ఉండండి. ప్రతి శుక్రవారము ఖచ్చితంగా ఉపవాసం ఉండి ఆ రోజు మాత్రం ఉదయం 3 సార్లు, సాయంత్రం 3 సార్లు చేయండి. అంటే ఈ 27 రోజుల్లో ఎన్ని శుక్రవారాలు వస్తాయో అన్ని శుక్రవారాలు. ఇంకా ప్రత్యేకంగా దీనికి ఈ నియమాలు ఆ నియమాలు అని ఏమీ లేవు. మాంసాహారం మానేయండి, బ్రహ్మచర్యం పాటించండి, అమ్మవారిని ధ్యానిస్తూ ఉండండి. మీరు 27 రోజులు దీక్ష అయిపోయిన తర్వాత మీరే కామెంట్ పెడతారు, ఆ నమ్మకం నాకుంది. ఎంతోమంది నమ్మకంగా ఆచరించి సాధించిన వాళ్ళు ఉన్నారు. మనం స్వామివారిని వేడుకుంటే, అమ్మవారిని వేడుకుంటే ఊరికే వదులుతారా చెప్పండి? ఎవరినైనా మనం మీరెంత సహాయం చేసే రాముడు ఏం చేస్తాడంట, చిన్న సహాయం చేస్తే 10 మందికి చెప్తాడంట, నాకు ఇతను ఇంత సహాయం చేశారు, ఇంత సహాయం చేశారు. అలాగా ఎవరన్నా మనకు చిన్న సహాయం చేస్తేనే thanks అండి, thanks అండి, thanks అండి అని 10 సార్లు ఏ విధంగా చెప్పి సంతోషపడిపోతుంటామో, అలాగా మన స్వామివారిని అమ్మవారిని కీర్తిస్తూ స్తుతిస్తూ ఉంటే వారు ఎందుకు మనల్ని విడిచిపెడతారో ఆలోచించండి ఒక్కసారి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా నమ్మకంగా ఆచరించండి. అద శ్రీ కళ్యాణ వృష్టిస్తవ ప్రారంభ. కళ్యాణ వృష్టిభిరివామృతపూరితాభిర్లక్ష్మీ స్వయం వరణ మంగళ దీపికాభిః. నెమ్మదిగానే చెప్తాను చూడండి జాగ్రత్తగా. సేవాభిరంబ తవ పాద సరోజమూలే నాకారి కిం మనసి భాగ్యవతాం జనానాం. ఏతావదేవ జననీ స్పృహణీయమాస్తే త్వద్వందనేషు సలిలస్థగితే చ నేత్రే. సాంనిధ్యముద్యధరుణాయుత సోదరస్య త్వద్విగ్రహస్య పరయా సుదయా ప్లుతస్య. ఈశత్వనామ కలుషాః కతివాన సంతి బ్రహ్మాదయః ప్రతిభవం ప్రళయాభిభూతాః. ఏకః స ఏవ జననీ స్థిరసిద్ధిరాస్తే యః పాదయోస్తవ సకృత్ప్రణతిం కరోతి. లబ్ధ్వా సకృత్తిపురసుందరితావకీనం కారుణ్యకందలితకాంతిభరం కటాక్షం. కందర్పకోటిసుభగాస్త్వయి భక్తిభాజః సమ్మోహయంతి తరుణీర్భువనత్రయేపి.
హ్రీంకారమేవ తవ నామ గృణంతి వేద మాతస్త్రికోణ నిలయే త్రిపురే త్రినేత్రే త్వత్సంస్కృతౌ యమభటాభిభవం విహాయ దీవ్యంతి నందనవనే సహలోకపాలైః హంతుః పురామదిగలం పరిపీయమానః క్రూరః కదన్న భవితా గరళస్య వేగః. నాస్వాసనాయ యది మాతరిదం తవార్ధం దేహస్య శశ్వదమృత మృతా ప్లుతశీతలస్య. చూడండి, దేహస్య శశ్వద మృత ప్లుతశీతలస్య కలిపితే దేహస్య శశ్వదమృత ప్లుతశీతలస్య సర్వజ్ఞతాం సదసి వాక్పటుతాం ప్రసూతే దేవీ త్వదంఘ్రిసరసీరుహయోః ప్రణామః. కిం చ స్ఫురన్మకుటముజ్జ్వలమాతపత్రం ద్వే చామరే చ మహతీం వసుధాం దధాతి కల్పద్రుమైరభిమత ప్రతిపాదనేషు కారుణ్యవారిధిభిరంబ భవత్కటాక్షైః ఆలోకయ త్రిపురసుందరి మామనాదం త్వయ్యేవ భక్తిభరితం త్వయి బద్ధతృష్ణం హంతేతరేష్వసి మనాంసి నిదాయ చాన్యే భక్తిం వహంతి కిల పామరదైవతేషు త్వామేవ దేవి మనసా సమనుస్మరామి త్వామేవ నౌమి శరణం జనని త్వమేవ. లక్ష్యేషు సత్స్వపి కటాక్ష నిరీక్షణానా మాలోకయ త్రిపురసుందరి మాం కదాచిత్. నూనం మయా తు సదృశః కరుణైకపాత్రం జాతో జనిష్యతి జనో న చ జాయతే వా. హ్రీం హ్రీమితి ప్రతిదినం జపతాం తవాక్యాం కిం నామ దుర్లభమిహ త్రిపురాధివాసే. మాలాకిరీటమదవారణమాననీయా తాన్ సేవతే వసుమతి స్వయమేవ లక్ష్మీ. సంపత్కరాణి సకలేంద్రియనందనాని సామ్రాజ్యదాననిరతాని సరోరుహాక్షి త్వద్వందనాని దురితాహరణోద్యతాని మామేవ మాతరనిశం కలయంతు నాణ్యం.
కల్పోపసంహృతిషు కల్పితతాండవస్య దేవస్య కండపరశోః పరభైరవస్య పాశాంకుశైక్షవసరాసన పుష్పబాణ సా సాక్షిణీ విజయతే తవ మూర్తిరేకా. లగ్నం సదా భవతు మాతరిదం తవార్ధం తేజః పరం బహుళ కుంకుమ పంకశోణం భాస్వత్కిరీటమమృతాంశుకలావతంసం మధ్యే త్రికోణనిలయం పరమామృతార్ధం హ్రీంకారమేవ తవ నామ తదేవ రూపం త్వన్నామ దుర్లభమిహ త్రిపురే గృణంతి త్వత్తేజసా పరిణతం వియదాదిభూతం సౌఖ్యం తనోతి సరసీరుహ సంభవాదే. హ్రీంకారత్రయ సంపుటేన మహతా మంత్రేణ సందీపితం స్తోత్రం యః ప్రతివాసరం తవ పురో మాతర్జపేన్మంత్రవేత్ తస్య క్షోణిభుజో భవంతి వసగా లక్ష్మీశ్చిరస్థాయిని. వాణీ నిర్మలసూక్తిభారభారితా జాగర్తి దీర్ఘం వయః. ఇతి శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్యస్య శ్రీగోవింద భగవత్పూజ్యపాదశిష్యస్య శ్రీమచ్చంకర భగవతః కృతౌ కళ్యాణ వృష్టి స్తవః. ఇది చాలా పెద్దదే అయ్యి ఉండొచ్చు, కాకపోతే మీరు ప్రతిరోజు ఒక్కసారి గనక చదివితే నోటికి వచ్చేస్తుంది, అలవాటు అయిపోతుంది. కాబట్టి ఇది నేను దీనికి అర్థం కూడా చెప్పానంటే వీడియో చాలా పెద్దదైపోతుంది, అప్లోడింగ్ కూడా నాకు ఇబ్బంది కలుగుతుంది. ఇది ప్లస్ దీని యొక్క అర్థము కూడా వివరంగా వీడియో కింద డిస్క్రిప్షన్లో లింకులు పెడతాను. జస్ట్ మీరు దాన్ని ముట్టుకుంటే డౌన్లోడ్ చేసుకోవచ్చు. చాలామందికి తెలియట్లేదు కాబట్టి డిస్క్రిప్షన్లో లింకులు పెడతాను. ఈ యొక్క స్తవం విడిగా పెడతాను, దీని యొక్క తాత్పర్యం అంటే అర్థం విడిగా పెడతాను. రెండూ కూడా ఒక్కసారి మీరు చూడండి. చూసి ప్రతిరోజు ఒక్కసారి చదివినట్లయితే ఖచ్చితంగా మీకు నోటికి చాలా సులువుగా వచ్చేస్తుంది. దీక్షగా చేయవలసిన వాళ్ళు దీక్షగా చేయండి, నమ్మకంగా చేయండి, శ్రద్ధగా చేయండి, ఖచ్చితంగా ఫలిస్తుంది. లేదు అనుకుంటే ప్రతిరోజు చదువుకోండి. ఇది గనక చదువుకుంటే మళ్ళీ ప్రతిరోజు చదివితే ఏవైనా నియమ నిబంధనలు ఉంటాయా అని చెప్పి అడుగుతున్నారు. ఇప్పుడు మీరు రోజు ఉదయాన్నే మీ పూజా మందిరంలో ఆరాధన చేసుకుంటారు. అలాంటప్పుడు పూజా మందిరంలో ఆరాధన చేసుకున్న తర్వాత ఉదాహరణకి మాంసాహారం తినే అలవాటు ఉందనుకోండి, ఆరాధన చేసుకున్న రోజు మీరు మాంసాహారం తిన్నాం మేము అనుకుంటే ఈ చదివిన రోజు కూడా తినకండి. అలా కాదు, మీరు ఈ యొక్క ఆరాధన మామూలుగా చేసుకుంటాం ఉదయం వరకే, తర్వాత మా యొక్క తిండి వ్యవహారాలన్నీ వేరుగా ఉంటాయండి, మామూలేనండి అంటే చెయ్యండి. దానికి అలా పెట్టుకోకండి. ప్రతిరోజు చేసేయండి. ప్రతిరోజు రోజుకు ఒక్కసారి ఆచరించండి, సరేనా? ఆచరించి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ స్వామివారి తరపు నుంచి మంగళశాసనాలు. జై శ్రీమన్నారాయణ. మీ srivaridasudu.